political punch నిర్వాహకుడు ఇంటూరి రవికిరణ్ను social media లో పప్పు నిప్పు పెద్దల సభ అంటూ అధికార పార్టీపై పెడుతున్న పోస్టులకు రవికిరణ్ను అరెస్ట్ చేశారు గుంటూరు పోలీసులు. దీనిపై బాబు ఆస్థాన మీడియాలు ఏకంగా మొత్తం లోటస్ పాండ్ వేదికగా jagan చేయిస్తున్నారని, దీనిపై పోలీసులకు రవికిరణ్ కీలక విషయాలు విచారణలో వెల్లడించారని ఊదరగొట్టాయి. కానీ పోలీసులు అరెస్ట్ చేసిన 24 గంటల్లోనే మళ్లీ అతన్ని ఇంటికి తీసుకొచ్చి దింపారు. రాష్ట్ర వ్యాప్తంగా social media రవికిరణ్ అరెస్ట్పై పలు పోస్టులు పెట్టి సంఘీభావం తెలపడంతో ఈ విషయం వైరల్ అవ్వడం అధికార పార్టీకి మరింత తలనొప్పిగా మారింది. ఏకంగా జాతీయ మీడియా కోడై కూసింది. దీనిపై రవికిరణ్ జరిగినది అంతా వివరించారు. తన ఇంటికి పోలీసులు తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి నిన్ను విచారించాలి, గుంటూరు రావాలి అని కోరారని, నన్ను కారులో గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్కు పోలీసులు తీసుకువెళ్లారు. అక్కడ టెర్రస్ పై కూర్చోబెట్టి విచారించారు. political punch వెనుక ఎవరు ఉన్నారు, వైసీపీ నీ వెనుక ఉండి చేస్తుందా, నిజం ఒప్పుకోమని అడిగారని రవికిరణ్ చెప్పారు. నా వెనక ఎవరూ లేరని తెలిపారట రవికిరణ్. శాసనమండలిపై పోస్టు పెట్టావు, దీనిపై విచారిస్తున్నామని పోలీసులు తెలిపారట. నీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెడతామని పోలీసులు అన్నారట. అంతేకాదు, మధ్యాహ్నం ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతున్నందున తనను పోలీస్ స్టేషన్ వెనుక నుండి ఆటోలో తీసుకువెళ్లారని, అక్కడ నుంచి షిఫ్ట్ కారులో, అక్కడ నుంచి స్కార్పియో కారులో మార్చి మార్చి తిప్పారట. అక్కడ నుంచి పోలీసులు వెలగపూడి సచివాలయం, సీఎం గెస్ట్ హౌస్ చుట్టూ సుమారు 3 గంటలు తిప్పారని రవికిరణ్ తెలిపారు. రాత్రి మళ్లీ విచారించి చివరకు నోటీసులు ఇచ్చి 3 సంతకాలు చేయించారని, తనపై ఇలా విచారణ చేసింది కేవలం లోకేష్ టంగ్ స్లిప్ అయిన వీడియో పెట్టినందుకు మాత్రమే అన్నారు రవి. నా వెనుక వైసీపీ లేదని అధికార పార్టీ ఆస్థాన మీడియాలు విష ప్రచారం చేస్తున్నాయని అన్నారు రవికిరణ్. తాను డిజైనర్ అని, తన ఇంటిలో ఈ వర్క్ చేస్తున్నాను అని వివరంగా చెప్పారు రవి. తనకు ఎన్ని బెదిరింపులు వచ్చినా ఆగేది లేదని, తాను ఖచ్చితంగా పోస్టులు పెడతానని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. తనకు సంఘీభావం తెలిపిన వారికి కృతజ్ఞతలు తెలిపారు రవికిరణ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.